Hi friends, welcome back to Srikoushik kitchen. ఈరోజు రెసిపీ dondakaya sambar. నేను ఎలా చేస్తానో చూసేయండి. కుక్కర్లో ఒక కప్పు శనగపప్పు వేసి వాటర్ వేసి వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసి సన్నగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమోటా ముక్కలు, పసుపు ఒక స్పూన్, ఆయిల్ ఒక స్పూన్ వేసి కుక్కర్ మూత పెట్టి మూడు నాలుగు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు దొండకాయ ముక్కలు సపరేట్ చేసి పప్పు గుత్తితో పప్పుని స్మాష్ చేసుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసి ఒక స్పూన్ ఆవాలు, కరివేపాకు, రెండు మూడు ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, క్రష్ చేసుకున్న వెల్లుల్లి వేసి దొండకాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకొని ముందుగా మెదుపుకున్న పప్పు వేసి కలుపుకోవాలి. రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, రుచికి తగినంత కారం, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసి ఒక ఐదు నిమిషాలు మరిగించుకుంటే చాలు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.